పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని జెస్సీ గోల్డ్ అనేవారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. అన్న, అసలు క్యాథలిక్స్ కరెక్టా లేకపోతే protestants కరెక్టా? డౌట్లో ఉన్నా నేను క్లారిటీ ఇవ్వవా కొంచెం? తప్పకుండా సిస్టర్, మీకు సమాధానం తప్పకుండా దొరుకుతుంది. అయితే అన్నిటికంటే ముందుగా నేను ఎందుకు క్యాథలిక్ని అనేటువంటి అంశం మీద ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఇటు డిస్క్రిప్షన్లోను అలాగే కింద కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు వెళ్ళి దాన్ని కూడా ఒకసారి చూసినట్లయితే, అది దాదాపుగా గంటన్నర 2 గంటలు మాట్లాడాను ఎందుకు నేను క్యాథలిక్ని అనే అంశం మీదనే. అది చూస్తే మీకు మరింతగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో నేను ప్రత్యేకించి ఎందుకు క్యాథలిక్ చర్చ్ రైట్ అనేది నేను 10 అంశాలను వివరిస్తాను. ఇక అవన్నీ కూడా ప్రొటెస్టెంట్ చర్చిల్లో ఉండవు కాబట్టి మీరు దాన్ని బట్టి డిసైడ్ కావచ్చు అనేది నా ఒపీనియన్. మొట్టమొదటిగా బైబిల్ వల్ల మీరు క్యాథలిక్గా ఉండొచ్చు. బైబిల్ వల్ల ఎందుకు నేను క్యాథలిక్గా ఉండాలి అని అంటే, బైబిల్ని తయారు చేసిందే క్యాథలిక్ చర్చ్. అనగా బైబిల్ అనేది 397 సంవత్సరం వరకు ఎవరికి అందుబాటులో లేదు. 390వ సంవత్సరం వరకు స్క్రోల్స్ అందుబాటులో ఉండేవి. అంటే అప్పట్లో దాదాపు 20-30 సువార్తలు ఉండేవి, కొన్ని వందలాది లేఖలు ఉండేవి. వాటన్నిటిలో కేవలం ఇవి మాత్రమే ప్రేరేపించబడినవి, దేవుడు వీటిని మాత్రమే ముందుండి రాయించారు అని కొన్ని పుస్తకాలను మాత్రమే క్యాథలిక్ చర్చ్ జత చేసి వాటి అన్నిటినీ కూర్చి వాటికి నూతన నిబంధన అని పేరు పెట్టి, పాత నిబంధనలో కూడా యూదులు ఆల్రెడీ కొట్లాడుకుంటే వాటిలో కొన్ని పుస్తకాలు ఉండాలా లేదా అనేది యూదులు కొట్లాడుకుంటున్నారు. కేవలం తోరా మాత్రమే, అంటే మొదటి 5 పుస్తకాలు మాత్రమే ఉండాలని పరిచయులు మాట్లాడుతున్నారు. సారీ, మొదటి 5 మాత్రమే ఉండాలని సద్దుసీయులు సమరీయులు మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా యూదులే. అయితే అవి మాత్రమే కాదు, ప్రవక్తల గ్రంథాలు, హిస్టారిక్ గ్రంథాలు అంటే చారిత్రక గ్రంథాలు, జ్ఞాన గ్రంథాలు అంటే సోలమోను రాసినటువంటి సామెతలు, ఇలాంటివన్నీ కూడా ఉండాలి, అన్నీ కలిపి ఉండాలి పాత నిబంధనలో అనేది యూదుల్లో కూడా ఏకాభిప్రాయం లేదు. వాళ్ళలో వాళ్ళే కొట్లాడుకుంటుంటే క్యాథలిక్ చర్చ ముందుకొచ్చి పాత నిబంధనలో ఈ పుస్తకాలు ఉండి తీరాల్సిందే అని ఇప్పుడు మనం క్యాథలిక్ బైబిల్లో చూస్తున్న ఏవైతే పుస్తకాలు ఉన్నాయో వాటన్నిటిని జత చేసింది క్యాథలిక్ చర్చే. ఆ తర్వాత 397 సంవత్సరంలో పోప్ డమాస్కస్ అనేట ఆయన, ఇదిగో బైబిల్ మొత్తం 73 పుస్తకాల కలయిక, ఈ 73 పుస్తకాలనే దేవుడు ఇన్స్పైర్ చేసి రాయించారు అని ఆయన ఆ రోజు ఆమోద ముద్ర వేసి బైబిల్ని వెలుగులోకి తీసుకొచ్చారు. అయితే ప్రొటెస్టెంట్లు తర్వాత యూదులను ఫాలో అయిపోయి కొన్ని 7 పుస్తకాలను వాళ్ళు తీసేశారు. లూథర్ 1536వ సంవత్సరంలో వచ్చినటువంటి లూథర్ బైబిల్లో వాటిని తొలగించారు. సో అప్పటి నుంచి 66 పుస్తకాల బైబిల్ ప్రొటెస్టెంట్లో ఉంది. కానీ 2000 సంవత్సరాల నుంచి 73 పుస్తకాల బైబిల్ క్యాథలిక్ చర్చ్లో అందుబాటులో ఉంది. కాబట్టి బైబిల్ను ఏర్చి కూర్చి 400 సంవత్సరాల పాటు ప్రార్థనలు చేసి ఈ పుస్తకాలు ఉండాలి అని మీటింగ్స్ పెట్టి మహాసభలు నిర్వహించి డిసైడ్ చేసి బైబిల్ని ఒక చోట కూర్చి తయారు చేసింది Catholic church. So Catholic church ఎందుకు ఉండాలి మీరు అని అంటే బైబిల్ని తీసుకొచ్చింది క్యాథలిక్ చర్చ్ కాబట్టి మీరు ఉండొచ్చు. ఆ తర్వాత బైబిల్ ఎలోన్ థియరీ అనేది క్యాథలిక్ ఈ ప్రొటెస్టెంట్లు ఫాలో అవుతుంటారు ఇప్పుడు. సో బైబిల్ ఎలోన్ థియరీ అనేది కంప్లీట్గా తప్పు. సో కథోలిక శ్రీ సభ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటి బైబిల్, రెండవది ట్రెడిషన్ అంటే సంప్రదాయము, అదేవిధంగా మూడవది పోప్ తనకున్నటువంటి అధికారం. ఈ మూడింటిని ఉపయోగించుకొని ఒక నిర్ణయం అనేది తీసుకుంటుంది. కానీ ప్రొటెస్టెంట్ సంఘాలన్నీ కూడా బైబిల్ ఎలోన్ థియరీ అంటే బైబిల్లో ఉంటే మాత్రమే ఫాలో అవ్వాలి, లేకపోతే ఫాలో అవ్వకూడదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. సో ఆ థియరీ అనేది తప్పు. క్యాథలిక్ చర్చ్లో మూడు సిద్ధాంతాల పరంగా ఆ నిర్ణయం అనేది జరుగుతుంది. కానీ Protestant only Bible only theory అని అంటారు. కానీ బైబిల్ ఓన్లీ థియరీ, బైబిల్లో ఉన్నవి మాత్రమే ఫాలో అవ్వాలి అనే విషయం కూడా బైబిల్లో లేదు. ఓకే, అంటే మీరు ఈ పుస్తకంలో ఉన్నవి చూసి వీటిని మాత్రమే ఫాలో అవ్వాలి అనే అంశం కూడా బైబిల్లో లేదు. అయినా కూడా వాళ్ళు బైబిల్ ఎలోన్ థియరీ అని అంటారు. సో ఆ థియరీ రాంగ్ కాబట్టి క్యాథలిక్ చర్చిలో మీరు ఉండవచ్చు. ఆ తర్వాత మూడవది సంప్రదాయం. పునీత పౌలు గారు తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండవ లేఖ 2వ అధ్యాయం 15వ వచనం చూసినట్లయితే పునీత పౌలు గారు మాట్లాడుతూ అంటాడు, నేను మీకు చెప్పినటువంటి అంశాలు మేము లేఖల్లో రాసినటువంటి విషయాలు, అనగా మేము పారంపర్యంగా మీకు చెప్పినటువంటి విషయాలు, అనగా తను నోటితో చెప్పినటువంటి ట్రెడిషన్, సంప్రదాయాలు అని మాట్లాడతాడు. ఇంకా ఇంగ్లీష్ భాషలో చూసినట్లయితే ట్రెడిషన్స్ అని మాట్లాడతాడు, తెలుగులో సంప్రదాయం అని ట్రాన్స్లేట్ చేశారు. సో ఆ సంప్రదాయంలో అపోస్తలుడు టీచ్ చేసినటువంటి అంశాలు అనేవి ప్రతీది రాసి ఉండకపోవచ్చు. అందుకని యోహాను కూడా అంటారు కదా సువార్తలో రాస్తూ, యేసుక్రీస్తు చెప్పిన మాటలన్నీ రాయాలి అని అంటే అసలు ఈ భూగోళం అంతా కూడా సరిపోదు అని అంటాడు. అంటే రాయని అంశాలు ఇంకా ఎన్నో ఉన్నాయి, అవన్నీ చెప్పుకుంటూ వచ్చారు ఒకదాని తర్వాత ఒకరు నెక్స్ట్ తరానికి. సో ఆ విధంగా సంప్రదాయం అనేది వచ్చింది. కథోలిక శ్రీసభలో ఆనాటి నుంచి ఈనాటి వరకు అపోస్తలుల యొక్క వారసత్వం అనేది బిషప్ల ద్వారా కొనసాగుతూ ఉంది. ప్రతి తరంలో ఒక బిషప్ వెళ్ళిపోయారు అని అంటే ఇంకొక బిషప్ అక్కడికి వచ్చి ఉంటారు. సో పాత బిషప్ ఏం చెప్పాడు అనేది ఈ బిషప్కి తెలిసే ఉంటుంది. ఆ విధంగా యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం చెప్పిన మౌఖిక విషయాలు, అంటే ముఖాముఖి చెప్పినటువంటి అంశాలన్నీ కూడా కథోలిక శ్రీ సభలో ఈనాటికి అందుబాటులో ఉన్నాయి. దాన్నే మనము సంప్రదాయం అని పిలుస్తూ ఉంటాము. అదొకటి. ఆ తర్వాత చర్చ్ అధికారం మనం పరిశీలించినట్లయితే పునీత పౌలు గారు తిమోతికి రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 15 వచనం, దేవుని యొక్క గృహం గురించి, శ్రీసభ గురించి ఆయన మాట్లాడుతూ శ్రీసభకు ఉన్నటువంటి అధికారం గురించి పునీత పౌలు గారు మాట్లాడారు. అలాగే మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనంలో చూసినట్లయితే పునీత పేతురు గారికి యేసుక్రీస్తు బాధ్యతలను అప్పగించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ విధంగా కథోలిక శ్రీసభని పునీత పేతురు మూలరాయిగా యేసుక్రీస్తు దాన్ని స్థాపించారు. సో ఈ విధంగా దాంట్లోనే ఉండాలి అనేది ఆ రోజు ఆయన కోరుకున్నాడు కాబట్టి ఈనాటికి అది కొనసాగుతూ ఉంది. ఒకవేళ 1517 తర్వాత ఒకటి కొత్తగా స్టార్ట్ అయ్యి ఆ తర్వాత ఉంటే దాన్ని మనం అది సరైంది అని మనం చెప్పలేము. ఉదాహరణకి నేనున్నాను, ఈరోజు ఒకటి కొత్తగా స్టార్ట్ చేశాను అనుకోండి, కొత్త సంఘం అనేది ప్రారంభించాను అనుకోండి. ఇప్పుడు అసలు ఇది పాతకాలం నుంచి ఉన్నదా, ఇది 2000 సంవత్సరాల నుంచి ఉందా లేదా అనే డౌట్ మనకు ఎప్పుడు వస్తూనే ఉంటుంది. మరి 2000 సంవత్సరాల నుంచి ఆ హిస్టరీ అంతా లేనప్పుడు అది సరైందని మనం చెప్పలేం కదా. సో అలాంటి రీజన్స్ కూడా ఉంటాయి కాబట్టి అప్పటి నుంచి ఉందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఐదవ అంశాన్ని మనం పరిశీలించినట్లయితే శ్రీసభ అధికారిక మహాసభల యొక్క అధికారం. కథోలిక శ్రీసభ ప్రతి తరంలో కూడా కొన్ని సభలను చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ప్రస్తుతం అయితే 2023-24 ఈ సమయంలో సినడ్ ఆన్ సినడాలిటీ అనేటువంటి మహాసభ కూడా కథోలిక శ్రీసభ నిర్వహిస్తూ ఉంది పోప్ ఫ్రాన్సిస్ ఆధ్వర్యంలో. సో ఈ మహాసభలు ఏం చేస్తాయంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరినీ జత చేసి ఒక అంశం మీద కొన్ని తీర్మానాలు చేస్తూ ఉంటాయి. ఇది బైబిల్లోనే మొదలైంది. మీరు చూసినట్లయితే అపోస్తలుల చర్యలు 15వ అధ్యాయంలో ఆనాడు ఒక సమస్య వచ్చింది. సో సున్నతి అనేది ఫాలో కావాలా అవసరం లేదా అనే సమస్య వచ్చినప్పుడు ఓకే దాన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు అని డిసైడ్ చేసేటువంటి ఒక తీర్మానం. అంటే అపోస్తలులందరూ ఆనాడు కూర్చొని చర్చించి దాన్ని డిసైడ్ చేశారు. దాన్ని ప్రకటించింది ఎవరు అని అంటే పునీత పేతురు గారు. మొదటి పోపుగా తన అధికారాన్ని ఉపయోగించి తాను ప్రకటించారు, ఇక సున్నతి అనేది అవసరం లేదు అని. అలాగే ఈనాటికి కూడా కథోలిక శ్రీసభ ఏదైనా ఒక అంశం మీద డౌట్ వచ్చినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బిషప్లందరూ కలిసి కూర్చొని చర్చించి ఒక డెసిషన్ తీసుకుంటారు. వాటినే మహాసభలు అని పిలుస్తారు. కాబట్టి ప్రపంచంలో ఏదైనా ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు క్రిస్టియానిటీ ఈ విధంగా ఈ సమస్య వచ్చింది క్రిస్టియానిటీలో అని అన్నప్పుడు ఒక పాస్టర్ ద్వారానో, ఒక పాస్టర్లు అయితే కొన్ని ఆ సమస్యలను పూర్తిగా అవాయిడ్ చేస్తారు. కానీ కథోలిక చర్చ్ అలా చేయదు. దాని మీద చర్చించి దాని మీద ఒక టీచింగ్ని అఫీషియల్గా క్యాథలిక్ చర్చ్ అనేది విడుదల చేస్తుందని గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత ఆరో అంశం ఏంటంటే 2000 సంవత్సరాల చరిత్ర. సో పోప్ ఫ్రాన్సిస్ ఇప్పుడు పనిచేస్తున్నాడు. ఆయన 266వ పోప్, 265 బెనెడిక్ట్ పోప్, బెనెడిక్ట్ 16. అలా వెనక్కి వెళ్తూ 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 ఉంటే రెండవ పోప్ ఎవరంటే సెయింట్ లైనస్. లైనస్ అనేట ఆయన పునీత పౌలు గారి శిష్యుడు. పునీత పేతురు గారు మరణించిన తర్వాత ఆయన రెండవ పోపుగా బాధ్యతలు స్వీకరించారు. ఆ విధంగా మొదటి పోపు వెనక్కి వెళ్ళినట్లయితే మొదటి పోపుగా పనిచేసింది ఎవరో కాదు, పునీత పేతురు గారు. అంటే క్రీస్తు శకం 33వ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు, ఈ రోజు కూడా పోప్ ఫ్రాన్సిస్ పనిచేస్తున్నారు. 33వ సంవత్సరంలో పోప్ పేతురు గారు పనిచేశారు. ఈ విధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి తరంలో కూడా ఒక పోప్ పనిచేస్తూనే ఉన్నారు. 2000 సంవత్సరాలుగా కాథలిక్ చర్చ్ అనేది డివైడ్ కాకుండా ఆ పోపుల యొక్క పరంపర అనేది జరుగుతూనే ఉంది. పోపుల కింద బిషప్లు ఉన్నారు, బిషప్ల కింద విశ్వాసులు ఉన్నారు. ఈ క్రమం అనేది 2000 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. కాబట్టి దీని హిస్టరీ అంతా ప్రపంచంలోనే ఉంది. అంటే మీరు 1975లో పోప్ ఎవరున్నారని గూగుల్లోకి వెళ్ళి just who is pope in 1975 అంటే డీటెయిల్స్ ఇస్తుంది. Who is pope in 366 అని కొడితే అప్పుడు ఎవరు పోప్ ఉన్నారో వస్తుంది. Who is pope in 1257th year అని కొట్టారనుకోండి, అప్పుడు ఏ పోప్ ఉన్నాడో డీటెయిల్స్ వస్తాయి. సో ఈ విధంగా ప్రతి సంవత్సరంలో ఉన్నటువంటి పోప్ ఎవరు అనేటువంటి డీటెయిల్స్ మనకు వస్తాయి. కానీ ప్రొటెస్టెంట్ చర్చిలకు హిస్టరీ ఉందా? మహా అయితే ఇప్పుడున్న సంఘాలు ఏ సంఘం ఎగ్జాంపుల్ తీసుకున్నా కూడా మహా అయితే ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉంటాయి మన కళ్ళ ముందు కనిపించేవి. అత్యంత ఓల్డ్ సంఘం అని అంటే ఆ లూథరన్ సంఘము, అది 1517 ఆ టైంలో వచ్చింది. అంటే అత్యంత ఓల్డ్ సంఘానికి ఉన్న చరిత్ర ఎంత అంటే 500 సంవత్సరాలు. 500 సంవత్సరాల చరిత్ర మాత్రమే వాళ్ళది. కానీ క్యాథలిక్ చర్చ్ హిస్టరీ అనేది 2000 సంవత్సరాలు, అది యేసుక్రీస్తు వరకు కలిపి ఉంచుతుంది. కాబట్టి మీరు హిస్టరీ పరంగా ఆలోచించినా ఏ చర్చ్ని చూజ్ చేసుకోవాలి అని అంటే నేనైతే క్యాథలిక్ చర్చ్ని చూజ్ చేసుకుంటాను. ఆ తర్వాత ఏడవ అంశం దివ్య సంస్కారాలు. క్యాథలిక్ చర్చ్ అనేది ఒక వ్యక్తికి ఆ వ్యక్తి జీవితకాలంలో ప్రతి స్టేజ్లో కూడా దేవుని యొక్క కృపను అందించడానికి ప్రయత్నిస్తుంది. ఉదాహరణకి బిడ్డ పుట్టగానే జ్ఞానస్నానం అనేటువంటి కార్యక్రమం, అనగా బాప్టిజం ద్వారా దేవుని యొక్క కృపను అందిస్తుంది. ఆ తర్వాత పవిత్రాత్మ అభ్యంగన సంస్కారం అని పిలుస్తాం, పవిత్రాత్మ ధృవీకరణ సంస్కారం అనగా పవిత్రాత్మ దేవుడు ఈ బిడ్డలోనికి వచ్చి ఈ బిడ్డ ఆ దేవుని యొక్క కృపతో మెలగాలి, దేవుడు పవిత్రాత్మ దేవుడు అందించేటువంటి జ్ఞాన వరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బిడ్డకు రావాలి అని అపోస్తలుల స్థానంలో ఉన్నటువంటి బిషప్ వచ్చి ప్రార్థన చేస్తారు. సో అది దాదాపు 7 నుంచి 10 సంవత్సరాల వయసులో జరుగుతుంది. ఆ తర్వాత దివ్య సప్రసాదం, ఇది కూడా 7 నుంచి 12 సంవత్సరాల వయసులో యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాలను నోట్లో ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం అన్నమాట. దాని ద్వారా యేసుక్రీస్తు యొక్క జీవం మనలో ఉండేలాగా కథోలిక శ్రీ సభ చూసుకుంటుంది. ఆ తర్వాత సఖ్యతా సంస్కారం అనగా పాప సంకీర్తన, మనం చేసినటువంటి తప్పులను గురువు చెంతకు వెళ్ళి పాపాలను ఒప్పుకోవడం ద్వారా దేవుని నుంచి పాప క్షమాపణ పొందడం, తద్వారా మన పాపాలను వదిలేసుకుని దేవుని యొక్క కృప మనలోకి రావడం. సో ఈ విధంగా కృపను అనుగ్రహిస్తుంది. తర్వాత వ్యాధిగ్రస్తుల అభ్యంగనం, ఒకవేళ మనిషి అంతా బాగానే ఉన్నాడు, బాగా పెరిగాడు, కానీ చివరిలో ఒక వ్యాధి గురయ్యాడు లేదా మరణించేటువంటి సమయం ఆసన్నమవుతుంది, ఆ సమయంలో కృప మనతో నిలిచి ఉండడం కోసం వ్యాధిగ్రస్తుల అభ్యంగనం అని గురువు వచ్చి ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా యాజకాభిషేకం అనగా సృజన అనేటువంటి వ్యక్తి ఉన్నాను, నాకు 2 ఆప్షన్స్ ఉన్నాయి. మొదటి ఆప్షన్ ఏంటంటే పెళ్లి చేసుకొని పిల్లలను కానీ ఆ పిల్లలకు బాప్తిజం ఇప్పించి పవిత్రాత్మ అభ్యంగన సంస్కారం ఇప్పించి దివ్య సప్రసాదం ఇప్పించి వారిలో ఆ యొక్క కృప అనేది కొనసాగేలా చూడొచ్చు. లేదా నేను పెళ్లి చేసుకోకుండా నేను గురువుగా మారి, అనగా సెమినరీకి వెళ్ళి చదువుకొని ఒక మంచి గురువుగా మారి ఈ చేసేటువంటి ఇప్పుడు చెప్పినటువంటి సంస్కారాలు అన్నీ ఏవైతే ఉన్నాయో బాప్టిజం కానివ్వండి, పవిత్రాత్మ ధృవీకరణ, దివ్య ప్రసాదము, సఖ్యతా సంస్కారం, వ్యాధిగ్రస్తుల ఇవన్నీ నేనే ఇవ్వచ్చు, లేదా గురువు ఇవ్వచ్చు. సో అంటే గురువుగా ఉంటే నేనే ఇవ్వచ్చు, లేదా గురువుగా నేను ఉండలేను, నాకు పెళ్లి చేసుకోవాలని ఉందంటే పెళ్లి చేసుకొని నీ పిల్లలకి ఇవన్నీ ఇప్పించవచ్చు గురువు ద్వారా. ఈ విధంగా కథోలిక శ్రీ సభ అనేది కృపని అనుగ్రహించేటువంటి మార్గాలను తీసుకొచ్చింది. వాటిని దివ్య సంస్కారాలు అని పిలుస్తున్నాం. ఈ విధంగా యాజక అభిషేక సంస్కారం అనేది ఉపయోగపడుతుంది. ఆ తర్వాత పవిత్ర వివాహము అనగా పెళ్లి కూడా ఒక దివ్య సంస్కారము. పెళ్లి చేసుకోవడం ద్వారా బిడ్డలు కలుగుతారు, ఆ బిడ్డలకు మళ్ళీ జ్ఞానస్నానం ఇప్పిస్తాము. ఈ విధంగా దేవుని కృప అనేది తరతరాలకి వెళ్ళడానికి, నెక్స్ట్ తరానికి వెళ్ళడానికి ఒక మార్గంగా మనం మారుతున్నాం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. వీటి ద్వారా కథోలిక శ్రీ సభ అనేది దివ్య సంస్కారాలను ఇస్తూ కృప అనేది మనలో ఉండేలాగా చూస్తుంది. ప్రతి ఏజ్లో అనగా పుట్టినప్పుడు, 7-8 సంవత్సరాలు వచ్చినప్పుడు, 12 సంవత్సరాలు వచ్చినప్పుడు, ఆరోగ్యం బాగలేనప్పుడు, వ్యాధిగ్రస్తుల అభ్యంగన సంస్కారం ఎన్నిసార్లైనా, ఉదాహరణకు నాకు బాగలేదు, ఏదో రోగం వచ్చింది, ఫాదర్కి ఫోన్ చేస్తే వచ్చి ఆ వ్యాధిగ్రస్తుల అభ్యంగన సంస్కారం ఇస్తాడు. అది కేవలం చనిపోయటం ముందే కాదు, ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు. ఒకవేళ నేను ఏదో బాగలేక నేను మంచం మీద పడిపోయి ఉంటే ఫాదర్ వచ్చి ఏ వయసులో అయినా ప్రార్థన చేయొచ్చు. కొంతమంది ఇది కేవలం చనిపోయేటప్పుడు మాత్రమే తీసుకోవాలి వ్యాధిగ్రస్తుల అభ్యంగనం అని అనుకుంటారు. అలా కాదు. మీకు ఈవెన్ జ్వరం వచ్చినా సరే మీరు ఫాదర్కి ఫోన్ చేసి, ఫాదర్ ఈ విధంగా నీరసంగా ఉంది, వ్యాధిగ్రస్తుల అభ్యంగన సంస్కారం మీరు నాకు ఇవ్వండి అని ఫాదర్ని అడగొచ్చు. ఫాదరే స్వయాన మీ ఇంటికి వచ్చి ఆ అభ్యంగనాన్ని ఇస్తారనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో ఈ విధంగా కథోలిక శ్రీ సభ దేవుని యొక్క కృప అనేది మనలో నిలిచి ఉండేలాగున జీవితంలోని ప్రతి స్టేజ్లో పుట్టినప్పటి దగ్గర నుంచి చనిపోయిన వరకు కథోలిక శ్రీ సభ తోడుగా ఉంటుంది. కాబట్టి క్యాథలిక్గా ఉండాలి అని నేను అనుకుంటాను ఆ రీజన్స్ వల్ల. ఇక ఎనిమిదవది దివ్య సప్రసాదం. మీరు ఒక్కసారి యోహాను సువార్త ఓపెన్ చేసి 6వ అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు మొత్తం చదవండి. మొత్తం చదివిన తర్వాత మీకు ఏమర్థమైందో నాకు చెప్పండి. నాకైతే ఒక రెండే రెండు మాటలు బాగా గుర్తుండిపోతాయి. అవేంటంటే, యేసుక్రీస్తు నేనే జీవాహారాన్ని అని అక్కడ చెప్తాడు. రెండవది ఏమంటాడంటే, దీన్ని తింటేనే మీలో నిత్య జీవం అని చెప్తాడు. దీని మీద ఆల్రెడీ నేను ఒక 20 ఎపిసోడ్ల సిరీస్ చేశాను. దివ్య సప్రసాదం అంటే ఏంటి అనేది 20 ఎపిసోడ్లు చేశాను. ప్రొటెస్టెంట్ శాఖల్లో ఇంకెక్కడా ఈ దివ్య సప్రసాదం అనేది ఉండదు. యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటలను తూచా తప్పకుండా పాటిస్తున్నది కేవలం కథోలిక శ్రీసభ మాత్రమే. ఆ బైబిల్ స్టడీ అండ్ యూకరిస్ట్ అనే సిరీస్ చూడటం ద్వారా కూడా మీరు మరిన్ని విషయాలు నేర్చుకోవచ్చు. ఆ తర్వాత తొమ్మిదవది పునీతుల సహవాసం. చర్చ్ అనేది కేవలం బతికున్నటువంటి వాళ్ళ యొక్క సమూహం మాత్రమే కాదు, మరణించిన తర్వాత కూడా ఒక వ్యక్తి నరకంలోకి వెళ్ళిపోతే తప్ప మనం ఏం చేయలేము. కానీ కాథలిక్ చర్చ్ అనేది మూడు రకాల ప్లేస్లని ఐడెంటిఫై చేసింది. మొదటిది భూమి, అనగా నువ్వు నేను ఉంటున్నటువంటి ఈ ప్రాంతం, ఇక్కడ ఉన్నా కూడా మనం చర్చిలో ఉన్నట్టే. రెండవదిగా మరణించిన తరువాత ఒకవేళ మనం పవిత్రంగా జీవించి ఉంటే, మరణించిన నాటికి మనలో ఏ రకమైనటువంటి పాపం అనేది లేకుండా ఉంటే స్ట్రైట్గా పరలోకానికి వెళ్ళిపోతాం. పరలోకానికి వెళ్ళిపోయాం కదా అని మనం చర్చ్ నుంచి వేరైపోం. ఎందుకంటే యేసుక్రీస్తు స్వయాన ఏమని చెప్పారు?
ఇదిగో సారీ, బైబిల్ ఏమని చెప్తుంది యేసుక్రీస్తు గురించి, శ్రీసభ గురించి? శ్రీసభకు శిరస్సు యేసుక్రీస్తు అని చెప్పింది. అంటే చర్చ్ అనే దానికి తల ఎవరు అని అంటే యేసుక్రీస్తు. మనమందరము యేసుక్రీస్తు యొక్క శరీరంలో భాగము అని పునీత పౌలు గారు ఆల్రెడీ చెప్పారు. అంటే మనం ఇక్కడ జీవించి ఉన్న క్రీస్తు శరీరంలో భాగమే, మరణించి ఉన్న క్రీస్తు శరీరంలో భాగమే, మరణించి పరలోకంలో ఉన్న మనం చర్చ్లో కూడా భాగమే. అలాగే ఈ రెండు కాకుండా భూలోకము ఆ పరలోకం కాకుండా ఒకవేళ మరణించే నాటికి మనలో చిన్న చిన్న పాపాలు ఉన్నాయి. ఉదాహరణకి నేను ఈరోజు రాత్రికి చనిపోయాను అనుకోండి. చనిపోక ముందు నేను ఏదో ఒక అబద్ధం చెప్పాను, తెలిసే చెప్పాను, కానీ అప్పటి వరకు మిగిలిన పాపాలన్నీ ఒప్పుకున్నాను, అప్పటి వరకు పాపం ఏం లేదు, కానీ ఒక చిన్న అబద్ధం మిగిలిపోయింది. చిన్న అబద్ధం మిగిలిపోయింది అని చెప్పేసి నన్ను నరకానికి పంపించవచ్చా? అది మనం అనుకోలేము. నా ఎగ్జాంపులే తీసుకొని చెప్తున్నాను, మిమ్మల్ని అనకూడదని. మీ కేసులు తీసుకొని ఎవరి కేసు అయినా తీసుకొని ఒక చిన్న పొరపాటు, ఒక అబద్ధం చెప్పినందుకు, ఏదో కోపడినందుకు, ఏదో చిన్న పొరపాటు చేసినందుకు నరకానికి పంపిస్తాను, దేవునికి దూరం అయిపోయి ఎల్లప్పుడూ నరకాగ్నిలో కాలిపో అంటే అదే న్యాయం అవుతుందా? అవ్వదు. అందుకనే పరదైసు అనేటువంటి కాన్సెప్ట్ అనేది కథోలిక శ్రీసభ పరిచయం చేసింది. ఇది క్యాథలిక్ చర్చ్ క్రియేట్ చేసింది కాదు, పరిచయం చేసింది. ఆల్రెడీ బైబిల్లో ఉన్నది. యేసుక్రీస్తు కూడా శిలువ మీద దొంగ ఉన్నప్పుడు, దొంగ ప్రభువు నువ్వు పరలోకంలో పరదైసులో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకోనంటే యేసుక్రీస్తు నేడే నీవు నాతో కూడా పరలోకంలో ఉందువు అనలేదు, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని అన్నాడు. ఆ తర్వాత పునీత పౌలు గారు, పునీత పేతురు గారు మాట్లాడుతూ యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత 3 రోజులు ఎక్కడికి వెళ్ళాడంట? చెర దగ్గరికి వెళ్ళాడు. చెరలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆత్మలకు ఆయన విముక్తి కల్పించాడు. సో ఈ విధంగా శిలువ మీద మరణించినటువంటి దొంగ పరలోకానికి వెళ్ళలేదు స్ట్రైట్గా, పాపాలన్నీ అక్కడ క్షమించబడలేదు. అతను వెళ్ళింది ఎక్కడికి అని అంటే పరదైసు. ఆ పరదైసులో కొంత శిక్షణ అనుభవించి అక్కడ నుంచి దేవుని సన్నిధికి తిరిగి వెళ్తారు. సో ఈ పరదైసులో ఉన్న, పరలోకంలో ఉన్న, భూలోకంలో ఉన్న ఈ మూడు ఉండేటువంటి ప్రాంతం చర్చి, కలిపి ఉంచేటువంటి చర్చే, అందులో భాగంగానే ఉంటాం. సో ఈ పునీతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పరలోకంలో ఉన్నప్పటికీ మన కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. మరియ తల్లి పరలోకంలో ఉంది, కానీ ఈరోజు నేను ఒక ప్రార్థన అడిగితే మరియ తల్లిని తప్పకుండా ఆమె నాకు సహాయం అందిస్తుంది. ఆ విధంగా ఆ క్యాథలిక్ చర్చ్ అనేది పునీతుల సహవాసాన్ని పాటిస్తుంది. కాబట్టి నాకు క్యాథలిక్ చర్చ్లో ఉండడం అంటే ఇష్టం. ఆ తర్వాత 10వది మరియ తల్లి ప్రార్థన సహకారం. సో మరియ తల్లి యొక్క ప్రార్థన ఎంత పవర్ఫుల్ అని అంటే, యేసుక్రీస్తు కానాపల్లె పెండ్లి విందుకు వెళ్ళినప్పుడు నా గడియ ఇంకా రాలేదన్నాడు. రాలేదన్నా కూడా మరియ తల్లి మళ్ళీ తిరిగి అడిగింది అనేటువంటి ఒకే ఒక కారణంతో ఆయన తన గడియ రాకపోయినప్పటికీ అద్భుతాన్ని చేశాడు. మరియ తల్లి ప్రార్థనకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్, ఆమెకున్నటువంటి మధ్యవర్తిత్వ ప్రార్థన శక్తికి అది నిదర్శనం. అందుకని ప్రొటెస్టెంట్ సోదరులు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరినీ నేను అడిగేది ఏంటంటే, మీకు ఏదైనా మరియ తల్లి గురించి డౌట్ ఉంది అని అనుకుంటే జస్ట్ ప్రార్థన చేయండి మరియ తల్లికి, అమ్మా ఇది నిజమో అబద్ధమో నాకు తెలియట్లేదు, ఒకవేళ నిజమైతే నువ్వు మధ్యవర్తితో ప్రార్థనలు చేస్తావు అనేది నిజమైతే నా జీవితంలో ఈ కష్టం ఉంది అని చెప్పి మరియ తల్లికి ఆ కష్టం చెప్పండి. మరియ తల్లి తప్పకుండా మీకోసం ప్రార్థన చేస్తుంది, ఆ కష్టం నుంచి మీరు బయటపడతారు. అప్పుడైనా గుర్తుంచుకోండి, మరియ తల్లి మీకోసం యేసుక్రీస్తును ప్రార్థిస్తుంది, మధ్యవర్తితో ప్రార్థనలు చేస్తుంది అని మీరు గుర్తిస్తారనేది నా అభిప్రాయం. సో ఈ 10 కారణాల వల్ల నేను క్యాథలిక్గా ఉండాలని నిశ్చయించుకున్నాను. జెస్సీ గారు, మీకు ఈ విషయాలన్నీ విన్న తర్వాత మీరు క్యాథలిక్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీకోసం ప్రార్థన కూడా చేస్తాను. ప్రత్యేకించి మరియ తల్లికి నేను మధ్యవర్తితో ప్రార్థన చేస్తాను. సో తద్వారా ఆమె మిమ్మల్ని కథోలిక శ్రీసభలో కొనసాగిస్తూ ఉంటుందని నేను భావిస్తున్నాను. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.